పొరపాటున కూడా నారా చంద్రబాబు నాయుడిని నమ్మమని, అసలు ప్రజలపై చంద్రబాబుకు ప్రేమ ఉందా అని, కరోనా టైంలో భయపడి హైదరాబాద్కెళ్లి ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని దాక్కున్నాడని, అలాంటి వ్యక్తి ఏ మొహం పెట్టుకుని మళ్లీ ఓట్లు అడుక్కోవడానికి ప్రజల ముందుకు వస్తున్నాడని అనంతసాగరం గ్రామ సర్పంచ్ బొర్రా శోభ ఆగ్రహం వ్యక్తం చేశారు. కరోనా మహమ్మారి సమయంలో ప్రజలు గుర్తుకు రాలేదా చంద్రబాబు అని ప్రశ్నించారు. 2 సంవత్సరాలు మమ్మల్ని కంటికి రెప్పలాగా దివంగత మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి కాపాడుకున్నాడని అన్నారు. ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటూ 2 సార్లు కరోనా బారిన పడ్డప్పటికీ ఏమాత్రం భయపడకుండా ప్రతి ఒక్కరికి తన వంతు సహాయ సహకారాలు అందించారని సర్పంచి శోభ అన్నారు. చంద్రబాబు మాత్రం ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని అబ్బా కొడుకుల ఇద్దరు హైదరాబాద్లో దాక్కున్నారని ఎద్దేవా చేశారు. మేకపాటి విక్రమ్ రెడ్డిని 35,000 పైగా మెజార్టీతో గెలిపిస్తామంటున్న అనంతసాగరం గ్రామ సర్పంచ్ బొర్రా శోభాతో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Srinivasulu Reddy face to face.
మీరు చెప్పండి, సూపర్ 6 పథకాలతో చంద్రబాబు నాయుడు ఎలక్షన్కి వస్తున్నాడు, నన్ను గెలిపించండి, సూపర్ 6 పథకాలతో మీకు అభివృద్ధి చేస్తున్నాడు, చంద్రబాబు నమ్మొచ్చా?
నమ్మకూడదండి. ముందుగా మా నియోజకవర్గ ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఎలా నమ్ముతారండి? కరోనా టైంలో ప్రజలందరినీ గాలికి వదిలేసి హైదరాబాద్లో వెళ్ళి కూర్చున్నాడు అబ్బా కొడుకులు. అలాంటి వాడిని ఎలా నమ్ముతామండి? ఒక్కసారి ఒక మనిషిని నమ్ముతాం కదండి. మాకు అలాంటి అపనమ్మకమైన వ్యక్తుల మీద మాకు నమ్మకం అయితే లేదు. మా కోసం పనిచేసినటువంటి మా నియోజకవర్గంలో అప్పుడు ఎన్నిసార్లు 2 టైము ఆయన కరోనా బారిన పడ్డాడు మా గౌతమ్ రెడ్డి సారు. అయినప్పటికీ ఆయన హోమ్లో ఉంటూ ట్రీట్మెంట్ తీసుకుంటూ ప్రతి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మండలాన్ని టేకప్ చేస్తూ ఎట్లా ఉంది పరిస్థితి, ఎట్లా ఉంది, ఎవరు కరోనా బారిన పడ్డారా, వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాలని అందరి గురించి ఆలోచించి బాధపడి తిరిగి ఆయన ఆ విధంగా చనిపోవడం కూడా నాకు చాలా బాధేసింది. కాబట్టి ఆయన లేని లోటు మా విక్రమ్ అన్న భర్తీ చేస్తున్నాడు. కాబట్టి మా ఫుల్ సపోర్టు, మహిళలందరి సపోర్టు మా విక్రమ్ రెడ్డి గారికే ఉంటుంది. కాబట్టి ఇందాక మహిళలు చెప్పారు, ఆ లోటు మంత్రి లోటు మేము భర్తీ చేస్తామని హామీ ఇస్తున్నాము మా మండలం తరపున. అన్ని
మీ ఎమ్మెల్యే గారిని ఎంత మెజారిటీ గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు?
35,000 అబో మెజార్టీ ఇప్పిస్తామని అనుకుంటున్నాం.